తెలంగాణ సోదర సోదరీమణులందరికీ రెండు వేల ఇరవై సంవత్సరం ముగిస్తున్న సందర్భం, కొత్త సంవత్సరానికి శుభారంభం కావాలని, మంచి జరగాలని, ప్రజలందరికీ మంచి కోరుతూ శుభాకాంక్షలు తెలియజేస్తాం. కొత్త సంవత్సరంలో కొత్త ఉత్సాహంతో మనం ముందుకెళ్ళాలనే స్ఫూర్తి కలగాలని నేను కోరుకుంటున్నాను. అదే కాకుండా ఈ ఆరున్నర ఏడు సంవత్సరాలలో మనం ఏం చూసామో, చూస్తున్నామో, కొత్త సంవత్సరంలో మళ్ళీ ఎన్ని విచిత్రాలు చూడాల్సి వస్తుందనే అనుమానంతో, బాధతోటి ఈ మాటలు చెప్పాలి. కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రజా వ్యతిరేక విధానాల మీద నిరంకుశ నియంతృత్వ పరిపాలన పైన యుద్ధం చేసే సమయం ఆసన్నమైందని ఈ రెండు వేల ఇరవై ఒకటి శుభారంభంలో గుర్తు చేస్తాం. ఈ మాటలు కేవలం రాజకీయ కోణమే కాదు, వాస్తవ కోణం, ప్రజాస్వామ్య కోణం అనే మాట తెలియజేస్తాం. ఏమిటి ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి వచ్చారు. వచ్చిన తర్వాత ఎక్కడ ఫామ్ హౌస్కి వెళ్ళాడు. ఆ నోటికి ఎందుకో తాళం వేసుకున్నట్టుందే ఈ పదమూడు రోజులు. ఒక ప్రజానాయకుడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదమూడు రోజులు నోటికి తాళం వేసుకొని మాట్లాడకుండా ప్రజా సమస్యల మీద ప్రజలకు సరి అయిన సమాధానాలు చెప్పకుండా, నిర్ణయాలు తీసుకోకుండా ఎక్కడో ఒక దగ్గర ఉంటే ఇది ఎలాంటి పరిపాలన అనేది మనం అర్థం చేసుకోవాలి. తెలంగాణ కోసం ఏమన్నా అడిగినా దేవునితోనైనా కొట్లాడతాను, దేవునితో కొట్లాడతాడు. చేసిన పాపాలకు యజ్ఞాలు యాగాలు చేస్తే సరిపోయిందని అనుకోను, కానీ నీ యజ్ఞాలు యాగాలు కాదు, నువ్వు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం మళ్ళీ చెప్తాను, ప్రాయశ్చిత్తం కాదు శిక్ష ఉంటుంది. దేవునితో కొట్లాడతా అనే మాట మాట్లాడు, దేవునితో కొట్లాడతా. మరి మోడీ దగ్గరికి వెళ్ళి మెడలు ఎందుకు ఉంచుకున్నావే? వంగి వంగి నమస్కారాలు పెట్టావు కదా. తెలంగాణ ఆత్మగౌరవాన్ని మోడీ అమిత్ షాల దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టావు. వారం రోజులు, ఈ వారం రోజులు చూస్తే పరిణామాలు ఏమైతే ఉన్నాయో, ఈ ప్రధానమంత్రి మోడీకి బీజేపీ పార్టీకి సరెండర్ అయినట్టుగా కనపడటం లేదు, ఖచ్చితంగా కనపడతా ఉంది. ఈ వారం రోజుల పరిణామాలే, అంతకుముందు సంగతులు మళ్ళీ చర్చించుకుందాం. బీజేపీని ఏమన్నావు నువ్వు? మెడల్ వంచుతానన్నావు కాదా? ప్రగల్భాలు పలకలే. ఏమైంది నీ federal front? Federal front open చేసి స్టార్ట్ చేసి మా బీజేపీ మెడల్ వంచుతానన్న గంభీరపు మాట ఎక్కడ పోయినాయి? మేము తుపాకీ రావడం అనుకోవాలా మిమ్మల్ని? చాలా చాలా చెప్తాడు కదా మన దగ్గరకు వచ్చి. అదేవిధంగా వ్యవసాయ చట్టాలు రద్దు చేస్తే ఢిల్లీలో భూకంపం సృష్టిస్తాన్నావు కదా, అనలేదా? ఆయన నన్ను పొన్నాల లక్ష్మయ్య పిచ్చోడు, నేను ఎన్ని మాట్లాడినా గీ మాటలు మళ్ళీ ఎప్పుడెందుకు గుర్తు చేస్తాను, నేను గిట్లనే మాట్లాడతా అంటే నేనేం చేశాను? కానీ ప్రజలకు తెలియాల్సిన అవసరం. అదేవిధంగా ఈ రహస్య మంత్రాలు ఏంటి ఢిల్లీలో? ప్రజ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం, ఒక ప్రధానమంత్రి, నూట ముప్పై రెండు కోట్ల మందికి, నాలుగున్నర కోట్ల మందికి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి. మన దైనందిన జీవితంలో ఈ పదవులున్న కాలంలో ప్రతి సెకండ్ కూడా మనకు ప్రజలిచ్చిన అవకాశం ప్రజల కోసం అని ఉపయోగిస్తామనే ఇంగిత జ్ఞానం లేకుండా రహస్య చర్చలు ఎందుకు, రహస్య ఒప్పందాలు ఎందుకు, రహస్య మంతనాలు ఏంటి? సమాధానం చెప్పగలుగుతారా? నువ్వు పదమూడు రోజులు అక్కడ ఉన్నావే, ఏ మీడియాకైనా ఎప్పుడైనా ఏమైనా సమాచారం ఇచ్చినావా? ఎందుకున్నావు? అక్కడ పోతే గజగజ వంతు మోడీ దగ్గర అన్నాడు. అది ఇక్కడ కదా ప్యార్ చాయి అని. ఏమైనా గులాబీ బాసు ఢిల్లీకి గులాంగిరి చేస్తున్నట్టుగా కనబడుతుంది. గులాబీ బాసు గులాంగిరి చేయడానికైనా ఈ తెలంగాణ ప్రజలు పట్టం కట్టింది, అవకాశం ఇచ్చింది కాదే? ధైర్యంగా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి చేసే ప్రయత్నాలు చేయకుండా గజగజ వణికిపోతున్నాడు. అన్ని విషయాల్లో టీ ప్రజలు ఇప్పుడు విశ్లేషించుకోవాల్సిన అవసరం. ఇంకా ఏమన్నాడు? మా ఆరోగ్యశ్రీ ముందు మీ ఇదేంది ఆయుష్మాన్ భవ ఎంత అన్నాడు. మా ఆరోగ్యశ్రీ ముందు మీ ఆయుష్మాన్ భవ ఎంత అన్నాడు.
ఆరోగ్యశ్రీ ప్రపంచంలో మొదటిసారి దేశంలో కూడా మొదలు వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే, మంచిదే. కానీ దాంట్లో ఇంత గొప్పగా చెప్పిన వాడివి కరోనా అందులో ఇంక్లూడ్ చేయలేదే, చేర్చలేదే. తర్వాత రెండు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆయుష్మాన్ భవ కార్యక్రమం సరే మంచిదా చెడ్డదా విశ్లేషణ వేరు, కానీ ప్రజలకు మరింత అందుబాటులో తీసుకురావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ముందు ఈ ఆయుష్మాన్ భవ ఎంత అన్నది మాకు సంతోషం కలిగించిన, ప్రజలకు మరింత సేవ చేయడానికి చేసే దాంట్లో నీ ప్రగల్భాలు, నీ కార్యక్రమాలు కరోనా చేర్చకపోవడం మూర్ఖత్వం కదా. ఒకరిని పొగిడితే సంతోషించడం, మరొకరిని తిడితే సంతోషపడడం, లేకుంటే ఈర్ష్యపడడం కాదు కదా. ఇక్కడ వాస్తవాలకు అనుగుణంగా చర్చించుకోవాల్సి ఉంది. ఇంకా ఆయుష్మాన్ భవది ఏం చేశాడు? నేరుగా ప్రధానమంత్రికి చెప్పలే, ముఖం లేదు. ముఖం లేకపోవడం తెలంగాణ ప్రజలను అవమానపరిచినట్టుగా ఉంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ప్రధానమంత్రికి చెప్పిస్తావా? సిగ్గుచేటు కదా. నాకు తెలుసు సిగ్గుచేటే. అందుకే ముఖం లేక, ముఖం కనబడలేకుండా ప్రధానమంత్రికి ప్రధాన కార్యదర్శి చెప్పించావు. ఈ కేసీఆర్ ఈ విధానాలు పూర్తిగా ఎందుకు మార్పు చేస్తున్నాడు? అందుకే తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏం వ్యవసాయ చట్టాలకు ఆల్మోస్ట్ అదనంగా కొనుగోలు కేంద్రాలు ఎత్తేస్తున్నాం, చాలా గర్వంగా రా దేశంలో ఎక్కడా లేనంతగా చేసినానని చెప్పి దాని మీద నిన్న మాట్లాడాను డీటెయిల్స్ అన్ని. లాభాలు నష్టాలు, మీరు చేసే అవినీతి కోణాలు, అవినీతి కోణంలో రైతుల మీద భారం వేసి ఇది భారం అవుతున్నది, నష్టం అవుతున్నది అని చెప్పి దౌర్భాగ్య పరిస్థితికి తీసుకొచ్చి దాన్ని పూడ్చిపెడతావా? ధాన్యం కొనుగోలు ఎత్తేస్తావా? ఎల్ఆర్ఎస్ వెనకటికి తీసుకున్నావు కదా, ఉన్నట్టుండి ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఓహో, కొత్త నాటకం, ఉద్యోగులకు జీతాలు. ఇప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి మాట పెట్టకుండా, పిఆర్సీ విషయం ఇప్పటి వరకు తేల్చకుండా, ఇప్పుడు మళ్ళీ ఎన్నికల ముందు మరొక కొత్త పాట, మరొక ఆశ, తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఉద్యోగులకు వేతనాలు అంటున్నాడు. కానీ విద్య ఉద్యోగుల శ్రేయస్సు గురించి తీసుకునే నిర్ణయం కాదు, నీ కుటిల రాజకీయ కోణంలో చేసే ఎత్తుగడలు, ఆటలు అనే మాట ఉద్యోగులకు తెలిసిపోయింది, ఇక్కడ రైతులకు తెలిసిపోయింది, ఓ నిరుద్యోగులకు తెలిసిపోయింది, మహిళా మనులకు తెలిసిపోయింది. ఇంకా నీ ఆటలు చాలు.
ఈ ఏదో ఉంది బీజేపీ టీఆర్ఎస్ మధ్యన, అక్కడో మాట ఇక్కడో మాట, ఇద్దరి మధ్య ఖచ్చితంగా ఏదో ఉంది. నేను ఒకటి అడుగుతున్నాను బీజేపీ వారిని, అవినీతి మీద చాలా మాట్లాడారే, ఇంతవరకు ఎంక్వైరీ చేయించలేదే కేసీఆర్ మీద. నేనే మొదటి నుంచి చెప్తున్నా, కేసీఆర్ శేష జీవితం చర్లపల్లి జైల్లో అని. అయ్యా బీజేపీ నాయకులారా నాయకులారా చర్లపల్లి జైలుకు పంపించేది మీరు ఆపగలుగుతారా? ఆపలేరు కదా, మీ వల్ల కాదు. మీకు చేత కాకపోతే తర్వాత వచ్చే ప్రభుత్వాలు తప్పనిసరిగా చేస్తాయని మాట చెప్తున్నాను. ఇది మొదటి నుంచి చెప్తున్నాను. ఎంతకాలం ఈ ఈ విధంగా కాపాడతారో చూస్తాం, అది కూడా చూస్తాం. అంటే మీ దొంగ నాటకాలనే ముచ్చట తేలిపోయిందా లేదా? అందుకే మాట్లాడతాం. ఈ కొత్త సంవత్సరం ఎన్ని విచిత్రాలు చూడొచ్చు చూడాల్సి వస్తుందో అని నేను భావిస్తున్నాను. అందులో భాగంగా మీరు ఈ కార్యక్రమాలు చేస్తారేమో అని అనుకుంటున్నాను. అందుకే తెలంగాణ ప్రజలు అప్రమత్తమై మరి ఈ కార్యక్రమాలు చేయడానికి, ఈ నిజ స్వరూపాలు బయటపెట్టడానికి, అప్రజాస్వామిక నిరంకుశ పరిపాలనను అంతమొందించడానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నాటకాలను బయట పెట్టడానికి చేసే ప్రయత్నం చేయడానికి, కొత్త సంవత్సరంలో కొత్త ఉత్సాహంతో ముందుకు వస్తారనే ఆశతో చైతన్యవంతులు కావాలని కోరుకుంటున్నాను. వాస్తవాలను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందుకే ఈ సంవత్సర చివరి రోజు, కొత్త సంవత్సరం వచ్చే ముందు ఈ చైతన్య స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి ముందుండాలని, కొత్త ఉత్సాహంతో కాంగ్రెస్ కార్యకర్తలు పనిచేయడానికి ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్తదనంతో పాత తప్పుడు విధానాలకు స్వస్తి చెప్పడానికి, ఇటువంటి పరిపాలనను అంతమొందించడానికి మరి శపథం చేసుకోవాలని కోరుతున్నాను.